నమస్తే, welcome to Aadhan. నమస్తే Ankamma Rao గారు.
నమస్తే కిషోర్ గారు.
Ankamma Rao గారు, నిన్న రాత్రికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 9వ లిస్టు విడుదల చేసింది. సరే, వాళ్ళు ఒకేసారి 99 సీట్లకి ఒకళ్ళు 94, ఒకళ్ళు 5 ప్రకటించుకున్నా సరే, వీళ్ళు ఇప్పటికి 9 లిస్టులు రిలీజ్ చేసినా సరే ఆ స్థాయిని ఇంకా చేరుకోలేదు. దాంట్లో నలుగురు, దాంట్లో ఒక ఐదుగురు, దాంట్లో ఒక ముగ్గురు, దాంట్లో ఒక ఇద్దరు, దాంట్లో ఒక 10 మంది అన్నట్లుగా ఇప్పటికి ఈ 9 లిస్టుల ప్రహసనంలో పట్టుమని ఒక 60 మంది కూడా దాటారో లేదో కన్ఫర్మేషన్ అయితే రావట్లా సరిగ్గా. సరే, ఇప్పుడు 9వ లిస్టులో ఉన్నటువంటి అద్భుతాలు ఏంటంటే విజయసాయిరెడ్డి ప్రత్యక్ష ఎన్నికల్లోకి దింపటం నెల్లూరు ఎంపీ స్థానం నుంచి. ఇంకోటి ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు అన్నట్లుగా ఇప్పుడు ఆ మంగళగిరిలో కూడా అలానే పరిస్థితి. మొన్న నిన్న మొన్నటి వరకు గుంటూరు చూసాం, గుంటూరు ఎంపీ స్థానానికి చూసాం. ఇప్పుడు మంగళగిరిలో కూడా అదే పరిస్థితి. గంజి చిరంజీవిని తీసేసి అక్కడ మురుగుడు లావణ్య, మురుగుడు హనుమంతరావు వాళ్ళ ఫ్యామిలీ నుంచి మురుగుడు లావణ్యని అక్కడ పెట్టడం జరిగింది.
హనుమంతరావు గారు కోడలు.
సరే, కర్నూలు ఎంపీగా ఇంతియాజ్ని ప్రపోజ్ చేశారనుకో, అది వేరే విషయం. సో ఆ క్లుప్తంగా ఇచ్చినటువంటి ఆ 3 పేర్లో కూడా 2 మార్పులు అనేవి చాలా విచిత్రంగా, చాలా ఆశ్చర్యకరంగా అయితే కనిపిస్తున్నాయి. మీ విశ్లేషణ ఏంటి దీని మీద?
కిషోర్ గారు, ఇంకోటి దీంట్లో ఇంకో ప్రధాన అంశం కూడా మనం పరిగణలో తీసుకోవాలి. వైవి సుబ్బారెడ్డి గారు మొన్న ప్రకటించారు. ఆయన రాజ్యసభ ఎన్నిక జరిగిన తర్వాత ఆయన పత్రికా సమావేశంలో చాలా స్పష్టంగా చెప్పారు, మేము ఇప్పుడు ప్రకటించిన వాళ్ళందరూ మీరు అభ్యర్థులుగా పరిగణించొద్దు.
సో వీళ్ళు కూడా మళ్ళీ అభ్యర్థులుగా కాకపోయినా ఆశ్చర్యం లేదా?
అంతే కదా, అంతే కదా దాని అర్థం. అంటే అభ్యర్థులు దొరకట్లేదు, అది చాలా స్పష్టం. 151 మంది శాసనసభ్యులు, 22 మంది లోకసభ సభ్యులు, 11 మంది రాజ్యసభ సభ్యులు ఉన్నటువంటి పార్టీకి పట్టిన అధోగతి ఇది. చెప్పాలంటే అధోగతి. ఇది ఊహించని పరిణామం. ఏ రాజకీయ పార్టీకి ఇలాంటి దౌర్భాగ్య స్థితి ఇంతవరకు ఎదురుగాల భారతదేశంలో అధికారంలో ఉండంగా, కానీ ఈ పార్టీకి ఎదురవుతూ ఉంది. అంటే దాని అర్థం ఏంటి? ప్రజలు ఎంత వ్యతిరేకతగా ఉన్నారనేది ప్రజాప్రతినిధులకు అర్థమైపోయి పోటీ చేయమన్నా కూడా పారిపోతూ ఉన్నారు. మీరు ఇక్కడ చూడండి, మీరు ఇంకొక అంశాన్ని కూడా మీరు పరిగణలో తీసుకోండి. ఈయన ఒక ప్రకటన చేయంగాలోని పలానా వాళ్ళు పలానా వాళ్ళు అని చెప్పని ఒక ఎంపీ గారు బయటకు వెళ్తున్నారు. పలానా వాళ్ళు అని ప్రకటన చేయంగాలోని ఇద్దరు శాసనసభ్యులు బయటకు వెళ్తూ ఉన్నారు. ఈరోజు ప్రకటన చేస్తుంటే, నిన్న ప్రకటన చేశారు కదా, ఈరోజు వచ్చేతలకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, మరి అలాగే జంగా కృష్ణమూర్తి గారు, వసంత కృష్ణప్రసాద్ గారు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. అంటే వీళ్ళకి పోటీ చేయండి రా బాబు అని చెప్పి నువ్వు నన్ను అడిగితే మాకొద్దు అని చెప్పి పారిపోతూ ఉన్నారు. లేదంటే చరవాణీలు ఆపేసుకుని కలకుండా కూర్చుంటా ఉన్నారు. మంత్రులని స్థానభ్రంశం చేస్తూ ఉన్నారు. వాడు పలానా చాట మీరు పోటీ చేయండి అంటే దానికి విముఖంగా ఉన్నారు. శాసనసభ్యులు లేరు. కుటుంబాల కుటుంబాలకి ప్యాకేజీ ఇచ్చేస్తూ ఉన్నారు.
అంతే కదా. విజయనగరం చూసుకున్నా, విశాఖపట్నం తీసుకున్నా బొత్స కుటుంబానికి 5 స్థానాలని చెప్పని వినిపిస్తున్నాయి మనకి. రేపొద్దున ఇంకోటి చెబుతున్నాను, ఈరోజు గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ మనం చర్చ పెట్టుకుందాం. నిస్సందేహంగా ఎన్నికల నోటిఫికేషన్కి వచ్చిన తర్వాత వీళ్ళు ప్రకటించిన అభ్యర్థులు చాలామంది నామినేషన్ రోజుకి విదేశాల్లోనూ లేకపోతే పక్క రాష్ట్రాల్లోనూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు నామినేషన్ కూడా వేయరు. ఇది రాసి పెట్టుకోండి మీరు, నిస్సందేహంగా జరిగే పరిస్థితి. ఎందుకంటే భారతదేశంలో ఇంతవరకు కూడా ఎక్కడైనా సరే ఎన్నికలు ఎప్పుడు త్వరగా వస్తాయా, అధికార మార్పిడి జరిగిద్దా, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళం అధికార పార్టీగా ఎలా మారతామని చెప్పని ఎత్తులు పై ఎత్తులు వేసుకోవడం చూశాం. కానీ తొలిసారిగా భారతదేశ వ్యాప్తంగా కావచ్చు ప్రపంచంలో ప్రజలు కోరుకుంటున్నటువంటి ఎన్నిక ఇది. ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించటానికి ఈ ప్రభుత్వం పెట్టే బాధలు, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అకృత్యాలు, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి హత్యలు, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దోపిడీ, ఈ ప్రభుత్వం మానసికంగా ప్రజలను చేస్తున్నటువంటి హింస, ఆరోగ్యపరంగా డబ్బు పరంగా వీళ్ళు చేస్తున్నటువంటి దోపిడీ, ఇవన్నీ స్పష్టంగా అనుభవిస్తున్నటువంటి ప్రజలు ఈరోజు స్వచ్ఛందంగా కోరుకుంటున్న విషయం ప్రజాప్రతినిధికి తెలుసు కాబట్టి వీళ్ళెవరూ అందుబాటులో ఉండలేదు.
ఇప్పుడు మనకి చూసినట్లయితే Nellore జిల్లా వైసీపీకి కంచుకోట లాంటి జిల్లా. వాళ్ళు 2014లోనూ మెజార్టీ సీట్లు వాళ్ళకి వచ్చాయి, 2019లో అయితే క్లీన్ స్వీప్. అలాంటి ప్లేస్లో ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గం ఎక్కువగా ఉన్నటువంటి ప్లేస్లో, వాళ్ళకి మద్దతు వెన్ను దన్ను ఇవన్నీ దొరుకుతున్నటువంటి ప్లేస్లో విజయసాయిరెడ్డి ఇంతవరకు ప్రత్యక్ష ఎన్నికల్లో ఆయన పాల్గొన్నది లేదు. బహుశా రేపు నామినేషన్ వేస్తే అదే ప్రత్యక్ష ఎన్నిక అవుద్దాం, మీరు చెప్పినట్టుగా ఫైనల్ వరకు ఆయనే ఉంటే ప్రత్యక్ష ఎన్నిక అవుద్దాం. విజయసాయిరెడ్డిని ఏరుకోరి తీసుకురావాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది?
అవతల వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు బలమైన అభ్యర్థి, జిల్లానే కాకుండా చాలా వరకు ఆయన ఆర్థికంగా ఈ ప్రభుత్వానికి ఈ పార్టీకి అండదండలుగా ఉంటున్న వ్యక్తి, అవమానంగా ఫీల్ అయ్యారు. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే రెండు రకాలు ఉంటాయి. రాజకీయ నాయకుడికి పదవి అనేది చాలా ముఖ్యం. ఆయన్ని తొలగించారంటేనే అవమానంగా ఉంటుంది. అట్లాంటిది ఆయన ఎంత అవమానం ఎదుర్కొంటే ఆ పార్టీ నుంచి బయటకు వచ్చాడో ఆలోచించండి. ఇక్కడ చాలామందిని కనుక ఇప్పుడు దాకా ఎందుకున్నారు, చాలామంది చాలా ప్రశ్నలు వేస్తున్నారు, వీళ్ళందరూ ఇంతకుముందే ఎందుకు బయటికి రాలేదు, ఇప్పుడే వస్తున్నారు అంటే 151 స్థానాలు వచ్చినాయి, ఏకచక్రాధిపత్యంగా వెళ్తున్నాడు, అందరినీ ఇబ్బంది పెడుతున్నాడు, ఎందుకు బయటకు వచ్చి ఇబ్బందులు పడాలి, సమయం సందర్భం చూసి కీలెరిగి వాత పెట్టమని చెప్పి మనకి వెనకటి నుంచి ఒక సామెత ఉంది. కాబట్టి అది ఈరోజు వాళ్ళు చేస్తున్నారు. సందర్భం కోలుకోలేని విధంగా. ఇప్పుడు మీరు అన్నారు కదా, విజయసాయిరెడ్డి గారు Nellore అంటే ఆశ్చర్యపోతున్నారు అందరూ. ప్రత్యక్ష ఎన్నికల్లో ఇంతవరకు లేదు అవకాశం. ఇంకోటి ఆయన మీద కూడా అపవాదం ఉంది గతంలో, ఆయన కూడా పార్టీకి దూరం అవుతున్నారు, నిజంగానే దూరంగా పెట్టారు. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని తీసేస్తే ఆ 5 అక్షరాలకి 5గురే ఉన్నారు.
సజ్జల రామకృష్ణారెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. కొత్తగా ఎవరు రావట్లేదు కదా. పోనీ బయట నుంచి వచ్చినా మీరు ఎవరైనా వచ్చి కొత్తగా వచ్చి ఈరోజు వాళ్ళతో ఉండట్లేదు కదా. కాబట్టి అభ్యర్థులు దొరకని పరిస్థితి. ఎదురు ఇంతకుముందు వాళ్ళు మాట్లాడిన విధానం, ప్రవర్తించిన విధానం, ప్రజల్లో మమేకమైనటువంటి వ్యక్తులను కూడా వాళ్ళు అవమానించిన విధానం ప్రత్యక్షంగా వాళ్ళకి కనపడతా ఉంది. ఒక్కొక్కళ్ళు బయటకు వస్తూ ఉన్నారు. నా ఊహ ప్రకారం అయితే కిషోర్ గారు, ఇప్పుడున్న 151 మందిలో 82 మంది శాసనసభ్యులు ఈ పార్టీ తరఫున పోటీకి దూరంగా ఉండబోతున్నారు, లేదా పక్క పార్టీలో చేరబోతున్నారు. తెలుగుదేశం పార్టీ జనసేన కనుక గేట్లు ఓపెన్ చేసి ఉండటైతే ఈ పార్టీకే వాళ్ళు వెళ్ళి ఉండేవాళ్ళు. ఇంకో విషయం కూడా చెప్తున్నాను మీకు. 52 మంది శాసనసభ్యులు మొన్న రాజ్యసభకి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని నిలబెట్టమని కోరారు వైఎస్ఆర్సీపీ పార్టీ శాసనసభ్యులు. మేమందరం గంపగుత్తగా మీకు ఓట్లేస్తామని చెప్పని. కానీ చంద్రబాబు నాయుడు గారు దానికి ఒప్పుకోలేదు. ఎందుకు ఒప్పుకోలేదయ్యా అంటే ఆ 52 మందికి రేపు పొద్దున స్థానాలు ఇవ్వాలేమోనని, ఆ అవకాశం ఇవ్వకూడదని చెప్పని. ఇక్కడికే చాలా ఇబ్బంది పడిపోతున్నాడు ఆయన అభ్యర్థుల ఎన్నికల్లో. అయినా సరే మీరు అన్నట్టు 8 పర్యాయాలు వాళ్ళు ఎంతమందిని ప్రకటించారో ఒక్క పర్యాయం దానికంటే ఎక్కువ మందిని వీళ్ళు ప్రకటించారు. వీళ్ళలో జరుగుతున్న గందరగోళం వాళ్ళలో లేదు. 3-4 స్థానాల్లో జరుగుతున్న మాట వాస్తవమే. అవి కూడా ఎన్నికల నాటికి టీకప్లో తుఫాన్ లాగా అవి కూడా సర్దుకుపోతానే ఉంటాయి. దాంట్లో ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవు. ఇక మీరు అన్నట్టు లోకేష్ బాబు గారి యొక్క మంగళగిరి స్థానాన్ని కనుక తీసుకుంటా ఉంటే మొదటి కృష్ణుడు
అక్కడ కూడా అంతే కదా. ఇప్పుడు బీసీని పెట్టాం, బీసీని పెట్టాం, బీసీని పెట్టాం అని చెప్పేసి అన్నారు గంజి చిరంజీవి. అతను మధ్యలో కాండ్ర కమల్ అన్నారు, మధ్యలో ఆళ్ళ రామకృష్ణారెడ్డి అన్నారు, మధ్యలో మళ్ళీ వాళ్ళు అన్నారు, వీళ్ళు అన్నారు, చివరికి మురుగుడు లావణ్యని తీసుకొచ్చి పెట్టారు. ఎవడన్నా ఫైనల్గా ఉంటుందంటే మరి చెప్పలేము.
చెప్పలేం కదా. అదే నేను చెప్పింది, వీళ్ళు అభ్యర్థులు గారు ప్రస్తుతానికి అక్కడ ఉన్న చూడటానికి బాధ్యతలు మాత్రమే వీళ్ళు ఊహించేది.
అవును అవును. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పెట్టిన దగ్గర నుంచి 2 సార్లు మాత్రమే గెలిచినటువంటి స్థానంలో లోకేష్ బరిలో దిగి ఆయనే స్వయంగా ఓడిపోయినా సరే నిటారుగా అక్కడ ఆయన నించొని ఉంటే యువతల పక్క అసలు కంచుకోట లాంటి ప్లేస్లో కూడా ఇంతమందిని మార్చాల్సిన అవసరం ఏంటని చెప్పేసి వాళ్ళే చర్చించుకుంటున్నారు.
38 సంవత్సరాల నుంచి ప్రాతినిధ్యం లేదు తెలుగుదేశం పార్టీకి అక్కడ.
అవును.
ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారు మాజీ మంత్రి గారు 1985లో గెలిచారు. 89 నుంచి వీళ్ళు గెలుస్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళు గెలుస్తున్నారు, లేదంటే కమ్యూనిస్టులు గెలుస్తున్నారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ 2 పర్యాయాలు కూడా గెలిచింది. మళ్ళీ మీరు అన్నట్టు అలాంటి కంచుకోటలు, మీరు అన్నట్టు మరి Nellore జిల్లా తీసుకుంటే 10కి 10 స్థానాలు వాళ్ళయ్యి, కడపకు 10కి 10 వాళ్ళయ్యి, కర్నూలు వచ్చేసరికి 14కి 14 వాళ్ళయ్యి, విజయనగరం 9కి 9 వాళ్ళయ్యి. ఏరి ఈ జిల్లాలో అభ్యర్థులు చెప్పండి పోనీ. ఇంకోటి మీకు చెబుతున్నాను, ఈ రోజుకి ముఖ్యమంత్రి అభ్యర్థిత్వాన్ని ఎందుకు ప్రకటించలేదు? జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు? ఆయనకే అర్థం కాని పరిస్థితి, ఆయనే భయపడుతున్నాడు. ఈరోజు అవినాష్ రెడ్డి గారిని
ఆ మాట అంటే వెంటనే పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నాడు వాళ్ళు ప్రకటించారా అని చెప్పేసి తిరిగి క్వశ్చన్.
అదే చెప్పేది. ఇప్పుడు ఎదుటాల గురించి మాట్లాడుతున్నారే తప్ప మనం సింహం సింగిల్గా వస్తుందని చెప్పి కదా నిన్నటిదాకా మీరు అన్నట్టు ఐదుగురు వచ్చి బజారుకు వచ్చి ఊదర కొడతా మాట్లాడుతూ ఉంటారు కదా. నిన్న 24 స్థానాలు తీసుకుంటా ఉంటే రోజా గారు ఏం మాట్లాడారు, అమర్నాథ్ గారు ఏం మాట్లాడారు, కొడాలి నాని గారు ఏం మాట్లాడారు, అంబటి రాంబాబు గారు ఏం మాట్లాడారు, ఒకసారి పరిగణలో తీసుకుందాం. పేర్ని నాని గారు మాట్లాడింది ఒకసారి పరిగణలో తీసుకుంటే మీరు అన్నట్టు వాళ్ళు ఏం మాట్లాడారు, వాళ్ళు తీసుకున్న దాని గురించి అన్ని విమర్శలు చేశారు కదా, మీరు దానికి సమాధానం ఏం చెబుతున్నారు? మీ అభ్యర్థులు ఎవరు? పోని ఇప్పుడు మీరు అభ్యర్థులు ఎందుకు మారుస్తున్నారు? మేము బటన్ నొక్కితే ప్రజలందరికీ మేలు జరుగుతూ ఉంది. నిన్న చూసారా మీరు, నిన్న సభలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు? జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి అధికారంలో రాకపోతే పిల్లల భవిష్యత్తులు ఏమైపోతాయి, పిల్లల చదువులు ఏమైపోతాయి అని మాట్లాడుతున్నాడు ఈయన. ఎస్సీలకు సంబంధించి బెస్ట్ అవైలబుల్ స్కూల్లో 60,000 మందికి నాటి ప్రభుత్వం 45,000 రూపాయలు ప్రభుత్వం ధనాన్ని ఇచ్చేసి వాళ్ళని చదివించింది. చురుకైన విద్యార్థుల్ని, తెలివైన విద్యార్థుల్ని పోటీ పడాలని చెప్పని వాళ్ళని చదివించింది. ఈరోజు వాళ్ళందరూ ఒక కలంపోటుతో తీసేసావు కదా నువ్వు, విదేశీ విద్య కానుక లేకుండా చేసావు కదా. బైబు సంస్థ ఈరోజు నేరారోపణ ఎదుర్కొంటూ వాళ్ళు ఎక్కడున్నారో అర్థం కాని పరిస్థితి కదా.
ఎస్.
ఆ సంస్థ గురించి నువ్వు వచ్చి మాట్లాడుతున్నావు అంటే చెవిటాడి ముందు శంఖమూదినట్టు అనేది అర్థమైపోతా ఉంది కదా. అంటే ఆయన ప్రతిదీ ఇంకా అబద్ధం చెప్పి ప్రజలను నమ్మించాలని ప్రయత్నం చేస్తున్నారండి.
సో ప్రస్తుతం అయితే మరి నెల్లూరు ఎంపీ కానివ్వండి, ఇటు మంగళగిరి స్థానం కానివ్వండి, తెలుగుదేశం పార్టీకి గ్రీన్ సిగ్నల్ దొరికినట్టేనంటారా? అంటే ప్రజల నుంచి కూడా అవతల పార్టీ అభ్యర్థులు చూసి కూడా కొంత ప్రభావం ఉంటుంది కాబట్టి సాయిరెడ్డి మీద ఉన్నటువంటి ఆరోపణలు, ఆయన వ్యవహారం ఇవన్నీ చూసి కానీ, లేదంటే ఇక్కడ రోజుకొకళ్ళు మారుస్తున్నటువంటి తీరు చూసి కానివ్వండి, వీళ్ళిద్దరికైతే లోకేష్కి అయితే అలాగూ రూట్ చాలా క్లియర్గా కనిపిస్తోంది.
అంటే ఇప్పుడు
నెల్లూరు ఎంపీ స్థానం కూడా ఎన్నికల ముందే మా ఖాతాలో పడిందని చెప్పేసి తెలుగుదేశం నిస్సంకోచంగా ఉండొచ్చు అంటారా?
నిస్సందేహంగా అనుమానమే లేదు. గుర్తుపెట్టుకోండి, 1,00,000 పై ఓట్లు మెజార్టీతో గెలుస్తున్నాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అక్కడ. దాంట్లో ఎలా అనుమానం, 50,000 పై చిలుకు ఓట్లు నిస్సందేహంగా.
ఆయనే అభ్యర్థిగా ఉంటాడు తెలుగుదేశం పార్టీ తరఫున.
నిస్సందేహంగా. ఇప్పుడు చూడండి, ఆయనకి రాజ్యసభ ఇంకా అన్ని సంవత్సరాలు ఉన్నా
మరి ఇక్కడ ఇంకా బీద రవిచంద్ర వీళ్ళంతా పోటీ పడుతున్నారు కదా,
లేదు లేదు లేదు, అది వాళ్ళందరూ మాట్లాడుకున్నారు, అన్ని సమన్వయంతో వస్తున్నారు వాళ్ళు, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఇక్కడ లోకేష్ బాబు గారు 50,000 పై చిలుకు మెజార్టీతో ఆయన గెలుస్తున్నాడు.
మధ్యలో ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్యాయం అయిపోయేలా.
ఆయన ఇప్పుడు ఆయన కోరుకోవట్లేదు, ఆయన శాసనసభ్యుడిగానే కోరుకుంటున్నాడు. ఆయనేమి లోక్సభ సభ్యుడిగా పోటీ చేయాలని కోరిక అయితే ఆయనకు లేదు, అందుట్లో అనుమానమేం లేదు. ఇప్పుడు ఆ రోజు వచ్చినటువంటి 4 స్థానాలకు సంబంధించి 43 స్థానాలండి, 4 జిల్లాలు, కర్నూలు కావచ్చు, కడప కావచ్చు, నెల్లూరు కావచ్చు, విజయనగరం కావచ్చు. 43 స్థానాలకి 43 వైఎస్ఆర్సీపీ పార్టీకి వచ్చింది. ఈరోజు పరిస్థితి ఏంటంటే ఆ 43లో ముందు 4 పోయింది, చివరి 3 మిగిలేటట్టు ఉన్నాయి. అదే పరిస్థితి.